Audio Jungle.
రాష్ట్రంలో ఉన్న జూనియర్ డిగ్రీ మరియు వివిధ కోర్సులకు సంబంధించిన వివిధ కాలేజీలకు బకాయిలుగా ఉన్నటువంటి వారి వారి ఫీజు రీయింబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు తక్షణం విడుదల చేసి పేద విద్యార్థుల చదువు నిరంతరం కొనసాగించేలా కాలేజీ యాజమాన్యాలు ఫీజు విషయంలో విద్యార్థులను ఎలాంటి ఆంక్షలకు గురి చేయకుండా చొరవ తీసుకుని తక్షణమే పెండింగ్లో ఉన్న రీయింబర్స్మెంట్ను విడుదల చేయాలని నిర్మల్ జిల్లా BRSV విద్యార్థి తరపున డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయంబర్స్మెంట్ బకాయిలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ BRSV ఆధ్వర్యంలో గౌరవ BRSV Telangana రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి BRSV ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నిర్మల్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ముట్టడిని నిర్వహిస్తున్నామని కూడా తెలియజేయడం జరుగుతున్నది. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను, విద్యా సంస్థలను అణగదొక్కాలని చెప్పేసి అణచివేయాలని చేస్తున్నటువంటి కుట్రలను BRSV ఎప్పటికప్పుడు తిప్పికొడుతుందని ఒక విషయాన్ని కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాము. పేద విద్యార్థులకు మీరు ఏం చేద్దామనుకుంటున్నారో తెలియదు, కానీ ఈరోజు కనీస విద్యను అందుకోలేనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ విద్యాలోకం అంతా ఉన్నదని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాము. అయ్యా సోయిలేని రేవంత్ రెడ్డి గారు, ఇతరత్ర కారణాలతోని పగలు పెట్టుకొని మరి మీరు కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. పేదల పట్ల, ప్రజల పట్ల ప్రతి ఒక్కరిని మనసులో పెట్టుకొని, ప్రజలు పెట్టుకొని, మన మనసులో పెట్టుకొని మీరు కక్ష సాధింపు చర్యలను చేపడుతున్నారు అన్న విషయాన్ని తెలంగాణ సమాజం మొత్తం అర్థం చేసుకుంటున్నది. కానీ ఎంత ఘోరమైన పరిస్థితులు అనంటే విద్యార్థుల పట్ల కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతే ఘోరంగా కక్ష సాధింపు చర్యలను చేపట్టడం అనేది దారుణమైన విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మేల్కొని విద్యా సంస్థలకు, ప్రైవేట్ విద్యా సంస్థలకు, ప్రతి ఒక్కరు పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ని చెల్లించాల్సిందిగా BRSV demand చేస్తూ ఉన్నది. ఈ సందర్భంగా లేని ఏడల ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొచ్చి మీ మెడలు వంచుతామని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.